Hi అండి, welcome to my channel Sri SivaGanga369. పాల సేమియాలతో పాయసం ఎలా చేయాలనేది చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చెప్తానండి. ఈ సేమియాతో ఈ విధంగా పాయసం చేసుకొని తిన్నామనుకో మనకి మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, చాలా బాగుంటుంది. ఈ సేమియాలేకి ఇప్పుడు ఒక గంటె నెయ్యి, అలాగే హాఫ్ లీటర్ పాలు, చిక్కటి పాలండి. ఇందులోకి మనకి నచ్చినటువంటి డ్రై ఫ్రూట్స్ కొన్ని, ఇందులోకి డ్రై ఫ్రూట్స్ కొన్ని ఎక్కువగానే వేసుకుంటే బాగుంటుంది పాల సేమియా అనేది. ఇందులోనే ఒక కప్పు షుగర్ కూడా అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ పాయసాన్ని ఎలా చేయాలనేది చూద్దాము. ముందుగా ఏదైనా ఒక గిన్నె పెట్టుకొని ఇలాగా ఒక గంట నెయ్యి వేసుకోవాలి. చూడండి, ఈ నెయ్యి బాగా వేడైన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ వేసుకొని బాగా వేగనివ్వాలి, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా. ఇప్పుడు ఇందులోనే హాఫ్ లీటర్ పాలు కూడా అయితే వేసేసుకోవాలండి. మళ్ళీ ఇవి మనం పక్కకు తీయాల్సిన అవసరం లేదు. ఇలాగా హాఫ్ లీటర్ పాలు, కాల్ లీటరు వాటర్ వేసుకొని ఈ పాలు బాగా బాయిల్ అవ్వనివ్వాలి. ఇవి చూసారా పాల సేమియాలండి, చాలా బాగుంటాయి. మా చిన్నప్పుడైతే ఎక్కువగా ఇవి పెద్ద పెద్ద గంపల్లో అయితే తీసుకువచ్చేవాళ్ళు. 100 రూపీస్కి 10 అలా ఇచ్చేవాళ్ళండి. కానీ ఇప్పుడు 100 రూపీస్కి 5 అలాగా ఇస్తున్నారు. చాలా బాగుంటాయి ఈ పాల సేమియాలు. ఇక్కడ మేము 150 రూపీస్కి అయితే తీసుకున్నాము. ఇలాగా హాఫ్ లీటర్ పాలల్లోకి ఒక 15 అలాగా వేసుకుంటే సరిపోతాయండి. చాలా బాగుంటాయి ఈ పాల సేమియా అయితే. మీరు కూడా ఎక్కడైనా మీకు దగ్గరలో దొరికాయనుకో ఈ సేమియాను అసలు వదలకండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు ఈ సేమియాని. ఇలాగా మిల్క్ అయితే మనకి బాగా బాయిల్ అవుతున్నాయండి. ఇలాగా బాయిల్ అవుతున్నటువంటి మిల్క్లో ఇలాగ ఒక కప్పు షుగర్ వేసుకుంటే సరిపోతుంది. మనకు షుగర్ అనేది స్వీట్కు తగ్గ అయితే వేసుకోవాలండి. షుగర్ వేసిన తర్వాత మిల్క్ని ఒక 10 నిమిషాల పాటు బాయిల్ అవ్వనివ్వాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పాల సేమియాను వేసుకుంటే సరిపోతుంది. ఈ పాల సేమియాను మళ్ళీ మనము నెయ్యి వేసి వేయించాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఇవి రోస్టెడ్ అండి, చాలా బాగుంటాయి. వీళ్ళు నెయ్యితోనే అయితే చేస్తారంట ఈ సేమియాని. ఇప్పుడు పాలల్లో ఇలాగా ఒక 15 అలాగా పాల సేమియాని అయితే వేసేయాలి. చాలా బాగుంటాయి ఈ విధంగా వేసుకున్నామనుకో. ఇప్పుడు ఇవి ఒక 10 నిమిషాల పాటు కదపకుండా అయితే వదిలేయాలండి. ఇలాగా నానితే సరిపోతుంది 10 నిమిషాలు. తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, 10 నిమిషాల తర్వాత ఎలా వచ్చాయి అనేది మనకి. ఇలాగా పూర్తిగా చల్లారిన తర్వాత మనము సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. ఈ విధంగా చేసుకున్నామనుకో ఇలాగా గట్టి పడకుండా అయితే ఉంటుంది, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.